హాయ్ ఫ్రెండ్స్, ఇది ఒక పెద్ద బిజినెస్ ఐడియా. చూడండి, ఇది ఏంటి అంటే పీపీ థర్మోఫార్మింగ్ మిషన్ అనమాట. అంటే మీకు ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఫుడ్ ఐటమ్స్ మొత్తం ప్యాక్ చేస్తారు box, plastic box. So fruit punnets, fruits ఇప్పుడు చూడండి, అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రకరకాల ఐటమ్స్ ప్యాక్ చేసే ఆ ప్లాస్టిక్ది ఏదైతే ఉందో అది రౌండ్ షేప్లో కావచ్చు, స్క్వేర్ షేప్లో కావచ్చు, ఏ షేప్ అయినా సరే అటువంటివి మనము ఇక్కడ చూడండి ఈ థర్మోఫార్మింగ్ బాక్స్ ద్వారా మనము తయారు చేసుకోవచ్చు. చూసారా? సో ఇది మనకి కంటిన్యూగా ఆర్డర్లు అనేవి వస్తూ ఉంటాయండి. ఎవరెవరికి అవసరమో వాళ్ళందరూ కూడా ఆర్డర్ పెడుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు చెప్పిన సైజులో మనం తయారు చేసేవాడం. చూసారా? ఇలా బాక్స్ కావచ్చు, రౌండ్ షేప్ కావాలన్నా కూడా వస్తుందండి. కాకపోతే మెషిన్ ఒకటే, ఆ డై అనేది మార్చుకోవాలి. అంటే రకరకాల డై ఉంటాయి అన్నమాట. ఆ మోల్డ్ ఉంటుంది కదా, ఆ మోల్డ్ అనేది రౌండ్ షేప్ మోల్డ్ కావచ్చు, స్క్వేర్ టైప్ కావచ్చు. సో ఆ మోల్డ్ మార్చుకుంటే మనం అన్ని డిజైన్లోనూ మనము తయారు చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఈ థర్మో ఫార్మింగ్లో కూడా అది ఎన్ని కేసులు వస్తాయి చూడండి. ఇది ఒకేసారి 16 వచ్చాయి, ఇంతకుముందు 2, తర్వాత 4, ఎన్ని కంపార్ట్మెంట్స్ వస్తాయో దాన్ని బట్టి రేట్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఈ మెషిన్ కాస్ట్ వచ్చి స్టార్టింగ్ ప్రైస్ మీకు 4.5 లక్షల నుంచి మంచిది దొరుకుతున్నాయి. కోటి రూపాయల వరకు కూడా ఈ మెషిన్ అనేది ఉన్నాయన్నమాట. సెమీ ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్, అది ప్రొడక్షన్ అంటే గంటకి ఎన్ని ప్రొడక్షన్ ఉంటుందో దాన్ని బట్టి రేట్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. ఫస్ట్ మీరు చిన్న మెషిన్ తీసుకొని స్టార్ట్ చేయొచ్చు. స్టార్ట్ చేయడానికి ముందు వాళ్ళు ఆల్రెడీ సప్లై ఇచ్చి ఉంటారు కదా, వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ ఎలా వాళ్ళు తయారు చేస్తున్నారు అనేది ఒకసారి చూడండి. వాళ్ళ దగ్గర మాట్లాడి మార్కెటింగ్ వాళ్ళు ఎలా చేస్తున్నారు అనేది కూడా కనుక్కోండి. వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ చేసుకొని ఒక వారం రోజులు ఉండి కూడా అక్కడ డైలీ చూసుకోవచ్చు అనమాట. అలా చూసుకొని తర్వాత ఈ మిషన్ అనేది మీ ప్రాంతంలో పెట్టుకొని మీరు ఇటువంటి తయారు చేసి మార్కెట్ చేయొచ్చు. ఒక హైదరాబాద్ని పట్టుకుంటే చాలండి, లక్షల్లో సంపాదించుకోవచ్చు. ఎందుకంటే చాలా అవసరం అన్నమాట. ఇది కంటిన్యూగా ప్యాకింగ్ అనేది చేస్తూ ఉంటారు కదా, ఏ ఫుడ్ ఐటమ్స్ అయినా సరే ఇటువంటి ప్లాస్టిక్ బాక్స్లో ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. సో కంటిన్యూగా ప్రొడక్షన్ అనేది ఉంటూ ఉంటుంది. గంట గంటకి సంపాదన అన్నమాట. ఇటువంటివన్నీ పెట్టుకోవాలంటే మొత్తం ఇన్వెస్ట్మెంట్ వర్కింగ్ అంటే మీకు దీనికి రా మెటీరియల్ అంటే ఆ ప్లాస్టిక్ షీట్స్ రౌండ్ రోల్ టైప్లో వచ్చేస్తాయి, ఆ రోలే. సో దాన్ని క్వాలిటీని బట్టి రేట్ అనేది మారుతూ ఉంటుంది. పెద్ద కష్టమైన పని ఏమి కాదండి. ఒక వారం రోజులు ట్రైన్ అయితే ఎవరైనా ఇటువంటివి తయారు చేయొచ్చు. మీ దగ్గర ఉండే డబ్బుల్ని బట్టి రకరకాల మోల్డ్ అంటే రకరకాల డైలు పెట్టుకొని కూడా తయారు చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్.